మరి కంటి చూపు కోసం యోగాని ఎందుకు తీసుకోవాలి?
ఇప్పుడు మనకు సంస్కృతంలో ఒక ప్రవర్బ్ ఉంది, మీరు వినుంటారు, సర్వేంద్రియానం నయనం ప్రధానం. అంటే మన డే టు డే లైఫ్లో మనకు మేజర్గా మన మైండ్కి ఏదైతే ఇన్పుట్స్ వస్తుంటాయి, ఫర్ ఎగ్జాంపుల్ కంప్యూటర్ ఉంది, కంప్యూటర్కి మీరు టైప్ చేసి ఒక మెసేజ్ ఇస్తారు, రైట్? లేదా ఇంటర్నెట్లో ఒక మెయిల్ వస్తుంది, ఆ విధంగా డాటా అనేది వస్తూ ఉంటుంది. బట్ మన మైండ్కి డాటా రావడానికి ప్రధానంగా 5 కారణాలు, అంటే 5 ఛానల్స్ అని చెప్పుకోవచ్చు.
హ్మ్.
వాటినే పంచేంద్రియాలు అంటాం, మీకు తెలుసు, జ్ఞానేంద్రియాలు అంటాం.
హ్మ్.
వీటిలో అన్నింటిలో కల్లా ప్రధానమైనది కళ్ళు. దీనికి రీజన్ ఏంటి చెప్తాను. మన మెదడు నుంచి వచ్చే ఏవైతే నర్వ్స్ ఉంటాయో దాంట్లో 50% ఐకి కనెక్ట్ అవుతాయి,
హ్మ్.
50% ఐకి కనెక్ట్ అవుతాయి. మీరు ప్రపంచంలో ఏదైనా వ్యక్తి తీసుకోండి, నిద్రపోకుండా రీఛార్జ్ అవుతాడా? కాడు. అంటే నిద్రపోవడం వల్ల ఏమవుతుందంటే మనం కళ్ళు మూసుకుంటున్నాం. కళ్ళు మూసుకోవడం వల్ల అంటే మన బాడీలో ఉన్న మేజర్ యాక్టివిటీ షట్ డౌన్ అవుతుంది. సింపుల్ అంటే మీరు మొబైల్ తీసుకోండి, 4-5 యాప్స్ ఓపెన్ చేయండి, అప్పుడు ఏమవుతుంది, మొబైల్ ప్రాసెస్ స్లో అయిపోతుంది. ఎప్పుడైతే మీరు ఆ యాప్స్ క్లోజ్ చేస్తారో, అంటే సైమల్టేనియస్గా 4 యాప్స్ రన్ అవుతున్నాయి అనుకోండి, వాటిని మీరు క్లోజ్ చేశారనుకుంటే ప్రాసెస్ స్పీడ్ పెరుగుతుంది. సో సేమ్ అదేవిధంగా మనకు 5 ఏవైతే ఇన్పుట్ ఛానల్స్ ఉన్నాయో అందులో మేజర్ ఛానల్స్ వచ్చేసి ఐస్. సో ఆ ఐస్ ఎప్పుడైతే రిలాక్స్ అవుతాయో అప్పుడు మన బాడీ మైండ్ మొత్తం రిలాక్స్ అవుతుంది. సో అది ఇంపార్టెన్స్ అనమాట. సో దానికంత ప్రాధాన్యత ఉంది కాబట్టి, రైట్, ఇక్కడ మనం దాని గురించి డిస్కస్ చేయడానికి ఆ అంశాన్ని ఎంచుకోవడం జరిగిందనమాట.
ఓకే. మరి నిద్రలేమి కంటి వ్యాయామంతో ఏంటండి కనెక్షన్?
యా, ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఒక ట్రైన్లో వెళ్తున్నారు, శతాబ్ది ఎక్స్ప్రెస్ అనుకోండి, 100+ స్పీడ్ ఉంటుంది. అది స్టేషన్ నుంచి బయలుదేరగానే 100+ స్పీడ్కి వస్తుందా? రాదు. ప్లస్ అదే 100 స్పీడ్స్తో వచ్చి సడన్గా స్టేషన్కి వచ్చి ఆగుతుందా? ఆగదు. సో మన డే టు డే యాక్టివిటీలో మన మైండ్ ఆ విధంగా ఫాస్ట్గా 100 kilometers per hour స్పీడ్తో ప్రాసెస్ అవుతుంది. సో ఆ స్పీడ్లో సడన్గా మనం నిద్రలోకి వెళ్ళలేం,
హ్మ్.
రైట్? అంటే దాన్ని మీరు స్లోగా గ్రాడ్యువల్గా ఆ స్పీడ్ తగ్గిస్తూ ఉండాలి, తగ్గిస్తూ దాన్ని జీరోకి చేయాలి. ఇంకా బెస్ట్ ఎగ్జాంపుల్ బైక్ తీసుకోండి, రైట్? 100 స్పీడ్లో ఉన్న బైక్ని మీరు సడన్గా బ్రేక్ వేస్తే ఏమవుతుంది? స్కిడ్ అవుతుంది, రైట్? మీరు దాన్ని స్లో చేయలేరు, స్టాప్ చేయలేరు, స్టాండ్ చేయలేరు. సో దాని స్పీడ్ని గ్రాడ్యువల్గా తగ్గించుకోవాలి. సో అదే మన మైండ్ ప్రాసెస్ని గ్రాడ్యువల్గా తగ్గించుకోవాలి. ఇందాక నేను మీకు చెప్పాను ఏంటి, ఇన్పుట్ ఛానల్స్ అన్నీ కూడా జ్ఞానేంద్రియాలు, రైట్? ఆ జ్ఞానేంద్రియాల ద్వారా కంటిన్యూస్గా మెసేజ్ వస్తూ ఉంటుంది, ఆ మెసేజ్ని మైండ్ ప్రాసెస్ చేస్తూ ఉంటుంది. కాబట్టి మైండ్కి రిలాక్సేషన్ లేదు. సో ఇప్పుడు ప్రొఫెషనల్గా కానీ పర్సనల్గా కానీ అన్నెసెసరీ అండ్ నెసెసరీ ఇన్పుట్స్ అన్నీ మైండ్లోకి వస్తున్నాయి. ఆ ప్రాసెస్ అనేది కంటిన్యూ అవుతుంది. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ 6 o'clock me office అయిపోయింది, 6 o'clock మీరు ఆఫీస్తో డిస్కనెక్ట్ అయితే బాగుంటుంది. బట్ మీరు 7:30కి వెళ్ళగానే మళ్ళీ మీకు ఆఫీస్ నుంచి కాల్ వస్తుంది.
అంటే ఫిజికల్గా మీరు ఆఫీస్ నుంచి వెళ్ళిపోయారు, అంటే జస్ట్ ఎగ్జాంపుల్ చెప్తున్నాను, బట్ మెంటల్లీ మీ మైండ్ ఇంకా ఆఫీస్లోనే ఉంది, రైట్? మళ్ళీ 9 o'clock call వచ్చిందనుకోండి, ఇంకా మైండ్ ఎంగేజ్ అవుతుంది. సో దానికి రెస్ట్ ఎక్కడుంది?
హ్మ్.
సో అలా రెస్ట్ నుంచి తీసుకొచ్చి దాన్ని కామ్ డౌన్ చేసి బాడీని మైండ్ని కామ్ డౌన్ చేస్తూ మనం రిలాక్స్ అయ్యి ఈజీగా నిద్రలో పోవడానికి ఈ I exercise అనేది ఒకటి ఉందన్నమాట. సో I exercise ఏంటంటే ఇది ఎవరైనా చేయొచ్చు, చాలా చాలా సింపుల్, కాకపోతే కొన్ని ఇన్స్ట్రక్షన్స్ ఉన్నాయి. So ఇలాంటి మన ల్యాంప్ తీసుకోవాలండి.
okay. దీపం.
మామూలుగా మనం తీసుకునే ల్యాంప్లో సైడ్కి ల్యాంప్ వస్తుంది, అలా కాకుండా ఇలా సెంట్రల్గా ల్యాంప్ వచ్చేది తీసుకోవాలి. దీన్ని ఏం చేయాలంటే మీరు ఎక్కడైనా కూర్చోవచ్చు, చైర్లో కూర్చోవచ్చు లేదా ఫ్లోర్ మీద కూర్చోవచ్చు. బట్ మేక్ షూర్ మీ బ్యాక్ బోన్ ఖచ్చితంగా స్ట్రైట్గా ఉండాలి, రైట్? దీన్ని ఎలా అడ్జస్ట్ చేస్తారంటే మీ ఐస్ ఏ హైట్లో ఉన్నాయో ఆ హైట్లో ఫ్లేమ్ వచ్చేటట్టుగా అడ్జస్ట్ చేయండి, రైట్?
హ్మ్.
రూమ్ మొత్తం డార్క్ చేసుకోవాలి, లైట్ ఉండకూడదు, ఫ్యాన్ ఉండకూడదు, ఈవెన్ విండోస్ కూడా క్లోజ్ చేయాలి.
ఓకే.
ఎందుకంటే విండో ఓపెన్ అవుతే అక్కడి నుంచి మళ్ళీ గాలి వస్తుంది, గాలి వచ్చినప్పుడు ఫ్లేమ్ డిస్టర్బ్ అవుతుంది, రైట్?
హ్మ్. హ్మ్.
సో మ్యాక్సిమం ఒక రూమ్లో 4 మెంబర్స్ చేసుకోవచ్చు.
ఓకే.
నెక్స్ట్ ఏంటంటే మనం ఒక 3 to 4 feet డిస్టెన్స్లో ఉండాలి.
హ్మ్.
అదర్వైజ్ మన బ్రెత్ ఇన్ అండ్ అవుట్ ఉంటుంది కదా, అది కూడా ఫ్లేమ్ని డిస్టర్బ్ చేస్తుంది, రైట్?
హ్మ్. హ్మ్.
తర్వాత మీరు ఇంకా కీన్గా అబ్జర్వ్ చేసి దాంట్లో ఒక 4-5 కలర్స్ ఉంటాయి ఫ్లేమ్లో, అవన్నీ వదిలేసి టిప్లో సెంటర్లో టిప్లో మీకు డార్క్ ఎల్లో కలర్ ఒక ఫ్లేమ్ ఉంటుంది, ఓన్లీ దాన్ని మాత్రమే చూడాలి.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్. ఓకే.
ఎలా చూడాలి? కంటి రెప్ప బ్లింక్ చేయకుండా కంటిన్యూస్గా చూడాలి, రైట్?
హ్మ్. ఓకే.
సో స్టార్టింగ్లో ఏమవుతుందంటే మీకు పెయిన్ వస్తుంది, ఎందుకంటే కొత్త యాక్టివిటీ కదా.
హ్మ్. హ్మ్. హ్మ్.
మనం రెగ్యులర్గా what you can say మన కంట్రోల్ లేకుండా ఐలిడ్స్ మూవ్ అవుతూ ఉంటాయి, రైట్? సో మనం ఏం చేస్తున్నాం, దానికి ఎగనెస్ట్గా చేస్తున్నాం. కాబట్టి కూల్గా జస్ట్ చేస్తూ వెళ్ళాలి. మీరు ఎంతసేపు చేయగలిగితే అంతసేపు చేయండి, ఇబ్బంది లేదు. 1 మినిట్ చేస్తారా, 2 మినిట్స్ చేస్తారా, నో ఇష్యూస్. బట్ టైమర్ పెట్టుకోండి, టైమర్ పెట్టుకొని చేయండి, రైట్?
హ్మ్.
ఒక కండిషన్ ఏంటి, ఇది ఖచ్చితంగా మీ ఐస్ బాల్స్ ఏ అయితే హైట్లో ఉన్నాయో ఆ హైట్లో ఈ ఫ్లేమ్ టిప్ రావాలి,
ఓకే.
రైట్? బ్యాక్ బోన్ ఖచ్చితంగా స్ట్రైట్గా ఉండాలి.
హ్మ్.
మీరు ఒకళ్ళ కింద కూర్చోగలిగితే వెల్ అండ్ గుడ్, లేదు అంటే ఇలా చైర్లో కూర్చున్నా కూడా ఇబ్బంది ఏం లేదు.
హ్మ్.
బట్ బ్యాక్ బోన్ స్ట్రైట్ పెట్టుకోండి, కంటిన్యూస్ చేయండి.
హ్మ్.
ఫర్ ఎగ్జాంపుల్ మీరు 1 మినిట్ చేశారనుకోండి, ఒక 1 వీక్ 1 మినిట్ చేయండి.
ఓకే.
తర్వాత నెక్స్ట్ వీక్ నుంచి 1.5 మినిట్ అట్లా పెంచుకుంటూ వెళ్ళండి, గ్రాడ్యువల్గా పెంచుతూ వెళ్ళండి.
హ్మ్. గ్రాడ్యుయల్‌గా పెంచుకుంటూ వెళ్ళాలి. ఓకే.
సో మీకు ఒకవేళ కళ్ళ నుంచి వాటర్ వచ్చినా మీరు వర్రీ అవ్వాల్సిన అవసరం లేదు.
హ్మ్.
వాటర్ వస్తే it's a cleaning process, no issues, no need to worry, okay?
okay. Okay.
Pain వచ్చినా కూడా ఆ పెయిన్ మీరు ఎంతవరకు బేర్ చేయగలుగుతారు, రైట్?
హ్మ్.
మీరు టాలరేట్ చేసేంతవరకు కంటిన్యూ చేయండి.
హ్మ్.
ఒకసారి బ్లింక్ అయిందంటే that's end.
Okay. హ్మ్.
బ్లింక్ అయిందంటే ఆ రోజుకి డన్ మీరు ఇంకా.
ఓకే.
సో బ్లింక్ చేయకుండా ఎంతవరకు చేయగలుగుతారు చూడండి.
హ్మ్.
And another most important, this should be the last activity of the day.